నా పేరు బొడ్డుపల్లి సైదులు, గుమ్మడవల్లి గ్రామ panchayat ex M P T C, mandal working president, Kondamallepally mandal, Nalgonda district, Devarakonda నియోజకవర్గం. మా ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ గారు.
సార్, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
మాజీ ఎమ్మెల్యే గారు మీ సి కాంగ్రెస్ పార్టీ సిపిఐ అలయన్స్లో ఉన్నప్పుడు గతంలో రెండుసార్లు మేమే గెలిపించినాం, కష్టపడి నియోజకవర్గం సేవలు నుండి గెలిపించినాం. గతంలో అతనికి ఇరవై వేల నియోజకవర్గం మొత్తంలో కూడా ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై వేల ఓట్లు ఉండి ఉండే, అధిక ఓట్లు కాంగ్రెస్ ఉన్నాయి. హైకమాండ్ పై పైలో హైకమాండ్ నిర్ణయించిన ప్రకారం ఖచ్చితంగా అతను ఓట్లు వేసి గెలిపించినాం. రెండు సార్లు మంచిగానే ఉండే. మూడోసారి టీఆర్ఎస్లోకి పోయి టీఆర్ఎస్లో గెలిచిన తర్వాత సరే మనకు తెలియదు, అతను అతని కాడికి మేము పోయిన వాళ్ళం చేసిన వాళ్ళం కాదు కాబట్టి అతను మందలిస్తాడు మాట్లాడతాడు అనేది వాళ్ళ కా టీఆర్ఎస్ వాళ్ళ కార్యకర్తల నుంచి వచ్చిన స్పందన. అది చాలా మంది అంటుంటున్నాం తప్ప మాకు తెలియదు, మేము పోయి మాట్లాడిన వాళ్ళం కాదు. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది టీఆర్ఎస్ కార్యకర్తలు అన్నది అన్నది అది ఒపీనియన్. మాది ఆ విషయం మాకైతే తెలియదు.
అయితే మండల స్థాయిలో ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలైనాయి సార్?
మండల స్థాయిలో ఆరు గ్యారెంటీలలో రుణమాఫీ అయింది, మహాలక్ష్మి మహాలక్ష్మి స్కీము అమల్లో ఉంది, తర్వాత ఇంకా రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉన్నది, కొన్ని అవుతుంది, ఇంకా కొన్ని చేస్తుంది కాంగ్రెస్ కాంగ్రెస్ ఆల్రెడీ కొన్ని కొన్ని అవుతున్నాయి. ఇంకా
అంటే ఇక్కడ రుణమాఫీ కానీ, రెండు వందల యూనిట్లు కానీ, కరెంటు కూడా కొంతమంది కాలేదని చెప్పేసి కొంతమంది ప్రజలు అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
యూనిట్లు కావటానికి కావటంటే అది కాంగ్రెస్ ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ కాబట్టి అది కొన్ని ఇచ్చిన దాంట్లో కొన్ని నెంబర్ తేడా ఉండి తప్పు ఉంటే ప్రతి బుధ ప్రతి రోజు అది మొన్నటిదాకానే నోటిఫికేషన్ పడ్డది కాబట్టి అది ఇవ్వడానికి ఎండి ఆఫీస్లో ఇవ్వడానికి ఆస్కారం లేదు. ఆల్రెడీ మొన్న ఇప్పుడు పది రోజుల నుంచి ఇస్తుర్రు, ప్రతి వాళ్ళ తీసుకుంటుర్రు. ఆల్రెడీ మళ్ళీ కొన్ని అవుతున్నాయి.
సార్, ఇప్పుడు మా అంటే ప్రజాపాలనలో ఎక్కువ దరఖాస్తులు దేనిపైన వచ్చినాయి సార్?
ఇందిరమ్మ ఇండ్ల మీద వచ్చినాయి, పింఛన్ల మీద వచ్చినాయి. తర్వాత కొంతమంది ఇప్పుడు బీద వాళ్ళు ఉన్నారు కాబట్టి రేషన్ కార్డుల మీద వచ్చినాయి.
అంటే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చింది కదా సార్?
మా నియోజకవర్గం వల్ల టోటల్గా దేవులాడుకుంటే రెండు వేల ఇండ్లు లేవు. దేవరకొండ నియోజకవర్గం టోటల్ దేవులాడుకుంటే దేవరకొండల మండల టౌన్లో ఒక మూడు నాలుగు మూడు నాలుగు వందలు ఉంటాయి. కొండబీనంపల్లి కాడ ముప్పై ఉన్నాయి, చన్నంపేట గ్రామ పంచ గ్రామ చన్నంవల్ల ముప్పై ఉన్నాయి. ఈ విధంగా దేవులాడితే ఆడిడ కలిసి మొత్తం కలిసి రెండు వందలు రెండు మూడు వందల కంటే ఎక్కువ లేవు.
సార్, ఇప్పుడు మండల స్థాయిలో స్పెషల్ ఆఫీసర్లను పెట్టారు కదా సార్, అంటే స్టేట్ వైజ్ కానీ మండల స్థాయిలో కూడా ఈ గ్రామ పంచాయతీలు మొత్తం కుంటుపడుతున్నాయి సార్, అభివృద్ధి లేదు చేస్తలేరని చెప్పేసి.
సరే, మండల ఆఫీసర్ దాని వ్యవస్థ అనేది నడుస్తుంది. పాలన పాలకులు పాలలు పాలకులు ఉన్నంత విధంగా స్పెషల్ ఆఫీసర్లు అనే దానికోసం వాళ్ళు ఆలోచించి అడిగేస్తారు కాబట్టి వాళ్ళు ముందు డైరెక్ట్గా ముందుకు పోయి ఏ పని చేయలేరు కదా. కాబట్టి సరే కొంత కుండు పడుతున్న మాట కొంచెం వాస్తవమే కావచ్చు.
సార్, ఇప్పుడు బాల.
బాలు నాయక్ గారు ఎమ్మెల్యేగా అయినాక గిరిజన గిరిజనుల మొత్తం దేవరకొండ మొత్తం కూడా గిరిజన ప్రాంతం, గిరిజనుల కోసం ఎలాంటి పథకాలు తీసుకొస్తున్నారు సార్?
తీసుకొస్తున్న ఇంకా సరే గిరిజ ఎస్టీ ఎస్టీ దాంట్లో ప్రతి దాన్ని అతను వాడుకొని బీద వాళ్ళని ముందుకు తీసుకోవడం కోసం ఖచ్చితంగా ఆయన వంతు కృషి చేస్తుండు.
వాళ్ళ రిజర్వేషన్ కోసం
అ- అట్లా రిజర్వేషన్ కోసం అనే దానికి అట్లనే కాకుండా సరే ఎస్టీలని కోసం కాబట్టి బాలునాయక్ ప్రతి మనిషిని సరే వీళ్ళు వాళ్ళు అనేది ఏం లేదు, అందరినీ కూడా బీదవాడు ఎవరు బీ ధనవంతుడు ఎవడు అనేది అనేది తానే తారతమ్యాలు అని ఏం లేదు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను కానీ బీదోని కానీ ప్రతి వాడిని కూడా ఆయన ఏ ఆపద నుంచి పోయినా కానీ ఎంకరేజ్ చేస్తాడు. ఆయన ఆయన చేతనైన కూడా కష్టంగా పనిచేస్తాడు.
సార్, ఇప్పుడు రేపు కులగణన నిర్వహిస్తే ఏ కులానికి న్యాయం జరుగుతుంది అంటారు?
బీసీ కులానికి న్యాయం జరుగుతుంది. బీసీ
అంటే ఆల్రెడీ ఎస్సీకి ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కదా సార్.
ఎస్సీకి ఎస్సీ వరకు కాదు, ఎస్టీ ఎస్టీ జనాభాకు సంబంధించి తనకు సరిపోని ఎస్టీకి రిజర్వేషన్ ఉంది, మైనార్టీ మైనార్టీ ఉంది. బీసీలు మన తెలంగాణ కాకుండా ఆల్మోస్ట్ ఇండియా ఇండియా లెవెల్లో కూడా బీసీలే అనగా చాలా అసలు ఎన్నో ఉపకులాలు ఉన్న కులాలు ఉన్నాయి కాబట్టి బీసీలే మనది ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది కాబట్టి బీసీలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి వర్గి చేసి బీసీలకే రేపు రిజర్వేషన్ ఉంటే బాగుంటుందని కోరుతున్నాం.
సరే, బీసీ వర్గీకరణ చేయడంతో పాటు ఓసీలు ఓర్చుకుంటలేరు అనేది ఒక కామెంట్ సార్.
అలా వాస్తవం ఉంటే ఉండటానికి కూడా ఆస్కారాలు ఉన్నాయి. బీసీలు రాజకీయంగా ఎదిగితే ఓసీ ఓసీలు వదులుకో సరే వాళ్ళ ఆధిపత్యం కొంత తగ్గుద్ది కాబట్టి రాకుండా చేయడానికి కూడా కొన్ని ఆస్కారం ఉంటే ఉండటానికి ఆస్కారాలు ఉన్నాయి.
సరే, దేవరకొండ నియోజకవర్గం వ్యాప్తంగా నిరుద్యోగులకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పటికి ముప్పై కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతం వల్ల అయితే ఇప్పటికైతే ముప్పై వేల ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ అనౌన్స్ చేసిండు. ఇంకా ముప్పై వేల ఉద్యోగాల కోసం job calendar job job calendar వేస్తామని చెప్పిండు. అదేవిధంగా కాకుండా ఈ ఐదు సంవత్సరాలు ప్రతి ఇయర్ జాబ్ జాబ్ క్యాలెండర్ వేస్తానే విధంగా భట్టి విక్రమార్క గారు చెప్పారు కాబట్టి నిరుద్యోగులకు కాంగ్రెస్ గవర్నమెంట్ గత గత గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కంపల్సరీ ఖచ్చితంగా ప్రతి మనిషికి ఏ సరే అతని టాలెంట్ని బట్టి ఏదో ఉద్యోగం చేయడానికి వచ్చినా ఖచ్చితంగా కృషి చేస్తుంది.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం రెడ్డి రాజ్యం అనుకోవచ్చు.
అసలు అది గతం వల్ల ఉండదు. మేము కూడా నేను నేను కూడా ముప్పై ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా, ఉంటే ఉండడానికి ఆస్కారాలు ఉంటే ఉన్నాయి. కానీ ఆ విధంగా ఉన్నదన్న ఆస్కారంతో మేము బీసీ బీసీ గణ కావాలని కూడా కోరుకుంటున్నాం. మేము కూడా రాజకీయాలుగా ముందుకెళ్ళాలని కూడా మా మా ఆలోచన.
పన్నెండు నియో నియోజకవర్గాలలో ఒకటి రెండు మినహాయించి మొత్తం అయ్యే కదా సార్.
అంత వాస్తవమే, అది వాస్తవమే. మీ ప్రతి ఏ నియోజకవర్గం సరే మన మనదంటే ఎస్టీ నియోజకవర్గం కొన్ని మున్న అది తుంగతుర్తి వచ్చేసి తర్వాత ఇది నకిరేకల్ వచ్చి ఎస్సీలు కాకుండా నియోజకవర్గం కాబట్టి కాబట్టి తర్వాత మేము ఏ నియోజకవర్గం చూసినా బీసీలమే ఎక్కువ ఉన్నాం. కానీ ఒకటి రెండు కూడా బీసీలకు ఇవ్వకుండా ఉండడం కూడా ఇది కరెక్ట్ కాదు. కాబట్టి కనీసం థర్టీ ఫార్టీ పర్సెంట్ అయినా బీసీలకు నియోజక పార్లమెంట్లో అసెంబ్లీలో ఉండటం ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ఉండ ఉండే విధంగా ఉండాలి.
ఇప్పుడు బీసీల అంటే బీసీల హక్కుల కోసం మీరు ఎలాంటి పోరాటం చేస్తున్నారు?
ఖచ్చితంగా BC హక్కుల కోసం మా శాయశక్తుల కృషి చేస్తాం. BC అనేది ప్రతి అన్ని కులాలు సరే, మా దాంట్లో కూడా అన్ని కులాలు ఉన్నారు. కొంతమందికి గౌడ్స్కి అయితేంది, యాదవులకి అయితేంది, ఆన్న ఒకరు ఇద్దరు ఎమ్మెల్యేలు కొంత సరే ఉన్న కొంతమంది ఉన్న కాడ మాస్తం కొన్ని మా కుమ్మరోళ్ళు ఉన్నాం, ఒడ్లోళ్ళు ఉన్నారు, సరే సాకలోళ్ళు ఉన్నారు. ఈ కొన్ని పనివాడు కుల చిన్న చిన్న అనువా అనువాడు కొన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళకి అసలే పాత్ర లేదు, ఎమ్మెల్సీ లేదు, ఒక ఎమ్మెల్యే లేదు, ఏది లేదు. ఇటు మాట్లాడే కులాలు కూడా ముందుకు ముందుకు వచ్చి అసెంబ్లీ ఒక ఉండాలనేది మా కోరిక.
సార్, బాలు నాయక్ మంత్రి పదవికి అర్హుడా?
హండ్రెడ్ పర్సెంట్ మంత్రి పదవి బాలునాయక్ గారు అర్హుడు.
ఇప్పుడు మంత్రి పదవులు ఉన్నాయి కదా సార్ ఇప్పుడు వాటి.
బా ఖచ్చితంగా బాలునాయక్ గారికి మంత్రి పదవి ఇవ్వాలి. ఇవ అత అతనే ఇప్పుడు తెలంగాణ మొత్తం వల్ల ఎస్టీలల్లా సీనియర్ నాయకుడు, కష్టపడి కష్టపడి పనిచేసే స్టమినా ఉంది, ఆ ఓపిక ఉంది, ఆ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా బాలునాయక్ గారు మంత్రి పదవి ఇవ్వాలి, ఇస్తారని కూడా మా ఆశ మాకు ఆశ ఉంది.
సార్, బెల్ట్ షాపుల పైన మీరు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎలా నిర్మూలించడం కోసం ఎలాంటి కృషి చేస్తుంది?
బెల్ట్ షాపులు ఊర్లలో పెట్టకుండా ఉండటే తీయ ఖచ్చితంగా బెల్ట్ షాపులు ఊళ్ళో ఉంట ఉండకూడదు. ఏమైనా ఎవరున్నా కానీ అక్కడ వైన్స్ కాడ పోయి తెచ్చుకొని అక్కడ కూడా సెట్టింగ్ ఉండకుండా తెచ్చుకొని ఇంటికి వచ్చి తాగే విధంగా ఉండాలి తప్ప బెల్ట్ షాపులు ఎంకరేజ్ చేసి సెట్టింగులు ఎంకరేజ్ చేసి చిన్న పిల్లలకి ఇరవై నుంచి ముప్పై ఇరవై ఇరవై ఐదు పది పద్దెనిమిది నుంచి ఇరవై ముప్పై ఏళ్ళ పిల్లలు ఖరాబ్ కావడం చాలా ఆస్కారం ఉన్నాయి. కాబట్టి బెల్ట్ షాపులు తీసేయటమే మంచిది. లేకుండా చూడడానికి కోసం ఖచ్చితంగా మా వంతు కృషి చేస్తాం మేము.
దేవరకొండ నుండి మల్లెపల్లికి వచ్చే దారిలో గుట్టలను తవ్వి క్వారీలు తవ్వుతున్నారు సార్, దాంట్లో ఎమ్మెల్యే గారి హస్తం ఏమైనా ఉండొచ్చు అంటారా?
దేవరకొండకు మల్లెపల్లి మధ్యలో గుట్టలు అవన్నీ సరే మీరు అది అనటం తప్పది నాకు తెలిసిన కాడికి. ఎందుకంటే గత అవన్నీ లీజుకు తీసుకొని గతం వల్ల నుంచి ఆ క్వారీలు నడుస్తున్నాయి, అవి కంక క్రషర్ మిషన్ నడుస్తున్నాయి. దానికి ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు.
స్థానిక సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి సార్, దాంట్లో మండల స్థాయిలో మీ పాత్ర ఏంటి?
మండల స్థాయి నేను బీసీ బీసీ కాంగ్రెస్ నాయకునిగా ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. ఈసారి మండలం ఖచ్చితంగా మండలం వలన అవకాశం వస్తే గ్రామ పంచాయతీలన ఎమ్మెల్యే గారు ఎక్కడ ఎక్కడ అవకాశం ఇచ్చినా ఏ ఏ పార్టీ కోసం ఏడ వాడుకుంటే ఆ విధంగా పోటీ చేసి ఉండడానికి రెడీగా ఉన్నా.
ఇప్పుడు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్లకు ఖచ్చితంగా నేను నా శాయశక్తుల గుమ్మడవెల్లి గ్రామ పంచాయతీకి మల్లెపల్లి ఉన్నా సరే, మల్లెపల్లి మండలం మండల ఓటర్లకైనా సరే నేను నేను నా శాయశక్తుల ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటున్నాను, మంచి చేయడం కోసం కోరుకుంటున్నాను.